Welcome to Mega9 TV. నేను మీ జనని. టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్స్లో ఒకరు Dil Raju. టాలీవుడ్లోనే కాదు, కోలీవుడ్, బాలీవుడ్లో కూడా భారీ చిత్రాలు నిర్మిస్తూ పాన్ ఇండియా ప్రొడ్యూసర్ అయ్యారు Dil Raju. అయితే చరణ్తో గేమ్ చేంజర్, వెంకటేష్తో సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు నిర్మించారు Dil Raju. జనవరి 10న గేమ్ చేంజర్ వస్తుంటే జనవరి 14న సంక్రాంతికి వస్తున్నాం రిలీజ్ కానుంది. ఇక రిలీజ్ డేట్స్ దగ్గర పడుతుండడంతో ప్రమోషన్స్లో స్పీడ్ పెంచారు. ఇందులో భాగంగా సంక్రాంతికి వస్తున్నాం ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను నిర్వహించారు. అయితే ఈ ఈవెంట్లో Dil Raju తెలంగాణ గురించి మాట్లాడిన మాటలు షాకింగ్గా అనిపించడం వెంటనే వైరల్ అవ్వడం జరిగింది. ఇంతకీ Dil Raju అంతలా ఏమన్నారు? Dil Raju స్వస్థలమైన నిజామాబాద్లోని కలెక్టర్ గ్రౌండ్స్లో సంక్రాంతికి వస్తున్న మూవీ ఈవెంట్ చాలా గ్రాండ్గా నిర్వహించారు. ఈ ఈవెంట్కు హీరో వెంకటేష్, హీరోయిన్లు ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి, డైరెక్టర్ అనిల్ రావిపూడి, పలువురు రాజకీయ నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆంధ్ర, తెలంగాణలో సినిమాల పట్ల చూపించే ఇంట్రెస్ట్లో ఉండే డిఫరెన్స్ గురించి Dil Raju మాట్లాడారు. ఇంతకీ Dil Raju ఏమన్నారంటే, మన దగ్గర సినిమాలు ఇవన్నీ తక్కువ కాబట్టి మీ దగ్గర నుంచి రియాక్షన్ తక్కువ వస్తుందని మా డైరెక్టర్కి చెప్పాను. ఆంధ్రాకి వెళ్తే సినిమాకి ఒక వైబ్ ఇస్తారు, మన దగ్గర అయితే తెల్ల కళ్ళు మటన్కు వైబ్ ఇస్తారు అని Dil Raju అన్నారు. ఈ మాటలే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. నిర్మాత Dil Raju నవ్వుతూ మాట్లాడినప్పటికీ Ap లో సినిమాకు వైబ్ ఇస్తే తెలంగాణలో మాత్రం తెల్ల కళ్ళు మటన్కు వైబ్ ఇస్తామని చేసిన వ్యాఖ్యలు నెట్టింట దుమారం రేపాయి. తెలంగాణ ప్రజలు తినడానికి తాగడానికి మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారనే విధంగా Dil Raju మాట్లాడారని, తెలంగాణ ప్రాంతాన్ని కల్చర్ని అవమానించడమే అవుతుందని కొందరు నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఇంకొంతమంది అయితే ఇక్కడే పుట్టి పెరిగిన Dil Raju ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదంటున్నారు. Dil Raju తెలంగాణ ప్రాంతానికి చెందిన వ్యక్తి కాబట్టి ఇలా మాట్లాడినప్పటికీ అంతగా సీరియస్గా తీసుకోలేదు. ఇవే మాటలు ఆంధ్రాకు చెందిన హీరోనో నిర్మాతనో అంటే పెద్ద వివాదమే అయ్యేది అనేది సోషల్ మీడియాలో వినిపిస్తున్న మాట.